Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు కదా, మన బొంబాయిలో ఎట్లా కొట్టిందో చూడు. ఇలా వాన చంపుడే చంపింది ఫ్రెండ్స్. మొత్తం వరదలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయో అవి ఏం కథనో, మొత్తం గట్టర్ల డక్కలు లేచినాయి. ఇక చూడు నీళ్ళు, అసలు నడదామంటే నడత్తలేదు ఫ్రెండ్స్. చూస్తున్నారా, గేట్ కాడ దాకా వచ్చినాయి నీళ్ళు. మన వ్లాగ్ ఎట్లుంటుంది, ఫుల్ వర్షం. ఇది అంటారు కదా మన నాటు జనాలు, నాటోళ్ళు, కుండపోత వాన అని, ఇదే కావచ్చు. 24 అవర్స్ అసలు గింత గ్యాప్ ఇవ్వకుండా కొట్టింది. తెలియని వాళ్ళు వస్తే గిట్ట అలా మునిగిపోతారు ఫ్రెండ్స్. ఎందుకంటే మన గట్టర్ల డక్కలు ఉంటాయి కదా, ఆ డక్కలు లేచి వేరే కాడికి వెళ్ళిపోతాయి వరదల. అది ఇప్పుడు ఓపెన్ ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ గట్టర్లు మొత్తం రోడ్డు మీదనే. అలా దిగబడ్డదనుకో గిట్ట కారు టైర్ గిట్ట దిగబడ్డదనుకో, ఇక అందులోనే కూకుంటుంది కారు, వెళ్ళదు ఇక బయటకు. అందుకనే ఎక్కడెక్కడ డక్కలు లేచినాయి అక్కడ మన మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి పెట్టిండ్రు ఇట్లా సిగ్నల్ లెక్క. చూడండి ఎట్లా ఉందో. ఈ తెల్ల కారు అయితే ఎట్లా పోతుందో నీళ్ళకి వెళ్ళి. అగో గ్యాస్ బండి చూడండి ఫ్రెండ్స్, full enjoy. ఆటోలు, కార్లు, మనుషులు, అసలు నడదామంటే తొవ్వల ఏమున్నా అన్న తెలుస్తలే, తెలిసేనా ఏ గుంత ఉందో.